తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Nagar Kurnool జిల్లా బిజినపల్లిలో ఎస్ఐ హంగామా సృష్టించాడు. ఓ రోడ్డు ప్రమాదం కేసు గురించి బిజినపల్లి పోలీస్ స్టేషన్ వద్ద అర్ధరాత్రి బాధితులు నిరసన తెలుపుతూ ఉన్నారు. నిందితుడికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన ఎస్ఐ బనీన్ నిక్కర్తో వచ్చి బాధితులపై వీరంగం సృష్టించాడని కూడా చెప్పుకోవచ్చు. యువకులను బూతులు తిడుతూ దాడి చేశాడు ఒక్కసారిగా. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి ఎస్ఐ వ్యవహార శైలి ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కొందరు రోడ్డు ప్రమాద బాధితులు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయడంతో ఆగ్రహానికి లోనైన ఎస్ఐ శ్రీనివాస్ బాధితులపై బూతులతో రెచ్చిపోయాడు. నోటికొచ్చినట్టు తిడుతూ కూడా వారిపై దాడికి పాల్పడ్డ ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం విజువల్లో కూడా చూడొచ్చు. ఆ ఎస్ఐ ఏ విధంగా ఆ యువకుల మీద తిడుతూ కూడా నోటికొచ్చినట్టు వాళ్ళ మీదకు ఒక్కసారిగా దాడికి దిగినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి వెలిగొండ గేటు దగ్గర ఆటోను ఓ కారు ఢీకొట్టింది. ఆటో డ్రైవర్ను ఆసుపత్రిలో చేర్చి కారు డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడని పోలీస్ స్టేషన్ వద్దకు కొందరు యువకులు తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగానే కారు డ్రైవర్కి బ్రీత్ అనలైజర్ చెక్ చేయకుండా పంపిస్తూ ఉండడంతో వారు అక్కడ అడ్డుకోవడం జరిగింది. ఇదే విషయంపై తలెత్తిన వాగ్వాదంలో ఎస్ఐ శ్రీనివాస్ ఒక్కసారిగా కూడా ఆగ్రహానికి లోనైట్లుగా కూడా తెలుస్తూ ఉంది. సహనం కోల్పోయిన ఎస్ఐ వారిపై దాడికి కూడా ప్రయత్నించాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఎస్ఐను సస్పెండ్ చేయాలంటూ కూడా ప్రస్తుతం విమర్శలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి.
ఈరోజు ఎల్గొండ కాలనీ దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. ముందల వెళ్తున్న ఆటోను వెనక నుంచి కారు వచ్చి గుద్దేసింది. ఆటో అతనికి బాగా సీరియస్ అయినప్పుడు మేము ఇక్కడ వచ్చి నాగర్ కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి అడ్మిట్ చేసినాము. మధ్యలో పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పిలిపిస్తే ఆ కార్ అతను లో హాస్ప పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. అక్కడ వచ్చి మేము అక్కడికి వెళ్ళినాక ఆ కార్ అతను నా బిజినపల్లి లోకల్ వాళ్ళు తోలుకుపోతుంటే మేము వచ్చి సార్ జస్ట్ ఇతన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయండి, బ్రీత్ అనాలిసిస్ టెస్ట్ చేసి తోలుకుపోండి, రేపు మాట్లాడుకుందామని మేము కూడా అంటే వద్దు అట్లా వద్దు మేము రేపు మాట్లాడుకుంటామని పంపిస్తుంటే మేము అడిగినాం క్యాండిడేట్ ఎందుకు అట్లా వెళ్తున్నారు మీరు అంటే మేము ఎస్ఐతోని మాట్లాడినాం, ఏఎస్ఐతోని మాట్లాడినాం, మేము దొరుకుపోతాం రేపు చూసుకుంటామని వాళ్ళు ఆ కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐ సార్ని పిలిపిస్తే ఎస్ఐ సార్ వచ్చి మమ్మల్ని బండ బూతులు తిట్టి ఎస్ఐ చెప్తూ చెప్తుంటే కూడా మీరు వినరా అని చెప్పి ఎందుకు వచ్చి ఆ స్టేషన్లో వచ్చి స్టేషన్లో వచ్చి మా మీద దాడి చేస్తారని చెప్పి మేము ఏం అనకముందే మమ్మల్ని వచ్చి యూనిఫామ్ లేకుండానే వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని స్టేషన్ నుంచి పంపించి మా బండి గుంజుకొని మా మీదనే కేసు పెడతా అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, మమ్మల్ని భయపెడుతున్నాడు. ఈ విషయం గురించి మేము ఈరోజు ఇక్కడ ఎస్పీ ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చినాము సార్.
కనిపిస్తున్నారు కదా సార్, చేయండి, బయటకు ఎట్లా పోతారన్న?
చెక్ చేస్తారు, ఛానల్ వేస్తారు, ఇప్పుడు ఎందుకు చెక్ చేయరు?
అరే
Okay sir, okay okay done, okay done done done. Okay sir, మీరు చెక్ చేస్తా అంటే ఆయన వద్దంటున్నాడు, ఆయన ఎందుకు ఆయన ఆయన ఆయనకేం అవసరం సార్?
ఆయన మేము చేస్తాము అంటున్నాం.
Okay sir.